అనాథను అక్కున చేర్చుకున్న వీరబ్రహ్మేంద్ర స్వామి అనాథాశ్రమం అనాథను విఎస్ ఫౌండేషన్ వీరబ్రహ్మేంద్ర స్వామి అనాథాశ్రమం అక్కున చేర్చుకుంది. ఇందిరానగర్ కాలనీకి చెందినటువంటి అనాథ వృద్ధుడు వారం పది రోజులుగా మంచం పట్టడంతో కాలనీవాసులు విఎస్ ఫౌండేషన్ వీరబ్రహ్మేంద్ర స్వామి అనాథాశ్రమం నిర్వాహకుడికి ఫోన్ ద్వారా తెలపడంతో ఆశ్రమానికి తరలించారు. గత పదకొండేళ్లుగా చిరంజీవి అనే ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి కూలీ పని చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ ఉండేవాడు. గత పది రోజులుగా మంచం పట్టడంతో అస్వస్థతకు గురయ్యాడు. కాలనీ వాసుల ఫిర్యాదు మేరకు వీరబ్రహ్మేంద్ర స్వామి అనాథాశ్రమానికి తరలించినట్లు పేర్కొన్నారు.
గత కొద్ది రోజుల నుంచి ఆయన మంచాల్లో ఉంటుండు. అది చూసి కాలనీ వాసులందరం కలిసి సారుకు, మాధవ్ సార్కు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అదే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, సార్ వచ్చిండు.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నాయి?
ఈయన గత పది సంవత్సరాల నుంచి ఉంటుండు సార్ ఇక్కడ.
ఎవరు లేరా?
ఆయనకు ఎవరు లేరు, భార్య పిల్లలు కానీ ఎవరు కానీ లేరు ఇక్కడ. ఆయన ఒక్కడే ఉంటాడు.
మరి ఇప్పుడు బెడ్ సిక్ అయిందా?
బెడ్ సిక్ అయిపోయింది సార్.
ఎవరు చేసారు ఇన్ని రోజులు?
ఇక మేమే సార్ కాలనీ వాసులే, కాలనీ వాసులు అందరం కలిసి చేసినాం.
కాలనీ వాసులు.
ఇక ఇప్పుడు సార్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే సార్ వచ్చి చూసుకున్నాం.
తన పొట్ట తను చూసుకునేవాడు. కానీ కొన్ని నెలల నుంచి అసలు మొత్తానికి అతనుకు ప చేతన కావట్లేదు, వండుకోవడం కానీ, లేవడం కానీ, నడవడం కానీ. మేము ఒక పదిహేను రోజుల నుంచి అసలు ఆయనను చూడలేదు. ఒకటేసారి ఈయన కనబడతలేడు ఏందని చెప్పేసి లోపలికి వెళ్ళి చూసేసరికి మొత్తము వాష్రూమ్ అంతా పోయి లోపట లోపడి పో పోలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన. అప్పుడు ఏం చేసినామంటే ఈ కాలనీ వాసులం అందరము అనుకొని ఒక మనిషిని మాట్లాడి స్నానం చేపించడానికి ఆయనను బయటికి తీసుకురావడం జరిగింది. అప్పుడు ఆ బయటికి తీసుకొచ్చినాక కూడా ఆ రూమ్లోకి దుర్వా దుర్వాసనగా ఉంది కాబట్టి మేము ఏం చేసినామంటే ఈ షె దేవుణ్ణి వేసిన షెడ్లోకి తీసుకురావడం జరిగింది.
అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఒక పది పదిహేను రోజుల నుంచి సిక్ అయిపోవడం జరిగింది. ఇక్కడనే ఇక్కడ క్వార్టర్స్ కొన్ని ఉన్నాయి. ఆ క్వార్టర్స్లో ఈయన అది వేరే వాళ్ళ క్వార్టర్ అయినప్పటికీ కూడా పదిహేను రోజుల నుంచి అందులోనే నుంచి బయటికి రాకపోవడంతో అందులోనే మలమూత్రాలు అన్నీ అంత దుర్గంధమైన వాసన వస్తుంది. కాలనీవాసులు అందరూ వెళ్ళి చూడగా పరిస్థితి ఇట్లున్నది. ఆయన ఏం చేత కాకుండా పరిస్థితి. హాస్పిటల్ తీసుకుపోయినా కూడా ఆయన పరిస్థితి హాస్పిటల్ కూడా లేని పరిస్థితి. ఆయనకు ఆధార్ కార్డు కూడా లేదు. అతను ఎంబడి ఉండడానికి కూడా ఏ వ్యక్తి కూడా లేడు. నాకు కాలనీవాసులు అందరూ కలిసి వానరసేన మరియు యూత్ మరియు ఇక్కడ ఉన్న మహిళలు అందరూ కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నేను వెంటనే వచ్చి చూడగా ఇతను చాలా దయనీయ స్థితిలో ఉన్నాడు. వివి ఫౌండేషన్ అనే ఒక అనాథ వృద్ధాశ్రమం గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అది చాలామందికి karimnagar పట్టణ ప్రజలకే కాక చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా తెలుసు.